శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఈ దినము పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని నల్లచెరువు ఎస్ఐ, రూరల్ సిఐ నాగేంద్ర మరియు ఈఓ మురళీకృష్ణ, ప్రధాన అర్చకుడు ఆంజనేయ స్వామి దాస్తో పాటు సందర్శన జరిగింది. ముఖ్యంగా శ్రావణ మాసం పురస్కరించుకుని కదిరి చుట్టుపక్కల ప్రాంతాలు కాకుండా కర్ణాటక, ఉమ్మడి అనంతపురం జిల్లాల నుంచి పలువురు భక్తులు ఆంజనేయ స్వామికి వస్తారు కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు, క్యూ లైన్ల ఏర్పాట్లు మరియు వసతి సౌకర్యాలు, పార్కింగ్ ప్లేస్లు, బందోబస్తు ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈఓ గారు మరియు ప్రధాన అర్చకులతో చర్చించి అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ ఉత్సవాలకు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా బందోబస్తు పరంగా అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేస్తాం. మహిళా పీసీలు కావచ్చు, క్రైమ్ కానిస్టేబుల్స్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, పార్కింగ్ ప్లేస్లు మరియు క్యూ లైన్లలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులందరూ కూడా సులభంగా దేవుని దర్శనం చేసుకునే విధంగా, అసౌకర్యానికి గురి చేయకుండా వారికి సౌకర్యవంతంగా దర్శనం కలిగించే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ముఖ్యంగా శ్రావణమాస మహోత్సవాలు పురస్కరించుకున్న సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవ సార్లు గారు, మొత్తము మన ఎస్ఐ సార్ గారు,
సిఐ, డిఎస్పి,
సిఐ సార్ గారు, డిఎస్పి సార్ గారు, మా ఈఓ గారు, ఇంకా భజన మండలి భక్తులు, అర్చకులు అందరి సమక్షమున ఈ యొక్క ఉత్సవాలు ప్రారంభం అవుతున్నవి. అవుతున్న శుభ సందర్భంగా సార్ల వార్లు పర్యవేక్షణ రావడం జరిగింది. పర్యవేక్షణలో భాగంగా అన్ని వసతులు బాగున్నాయి. సాయశక్తులా ఇంకా బాగా చేస్తామని సార్ గారు చెప్తున్నారు. మరి ప్రధాన అర్చకుడుగా నేను కూడా తెలియజేస్తున్నాను. సార్ గారి ఆజ్ఞానుసారము భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి పూజలు నిర్వహించి ఈ యొక్క పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి శ్రావణమాస మహోత్సవాలు విజయవంతం చేస్తామని పేరు పేరున ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తున్నాను.